Hi friends, welcome back to my YouTube channel Sreeha channel. ఈరోజు వచ్చేసి మేము బ్లైండ్ మేకప్ గేమ్ అయితే ఆడుతున్నాం. ఫస్ట్ వచ్చేసి నేను మేకప్ చేస్తా తనకి, నెక్స్ట్ నాకు చేస్తుంది.
సరే స్టార్ట్ చేద్దాం మరి.
ఎస్,
ఇప్పుడు ఎవరు గంతలు కట్టుకుంటారు, ఎవరు మేకప్ వేయించుకుంటారు? ఓకే
ఫస్ట్ నేను కంటిన్యూ. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి నాకు అక్క ముక్క కూడా కనిపిస్తలేదు, ఏం పెడుతున్నా కూడా కనిపిస్తలేదు. ఏడుంది? ఇప్పుడు స్టార్ట్ చేద్దామా?
ఓకే,
అంటే 5 మినిట్స్లో వేయాలి, ఎన్ని మినిట్స్లో వేయాలి?
మీ ఇష్టం, టైం ఏం లేదు. ఎవరు ఫాస్ట్గా చేస్తే వాళ్ళు విన్ అయినట్టు.
అయ్యో
టైం అయితే ఏం లేదు, చెయ్యి.
కాజు తీసేసినారా? మంచిగా చేసేసుకుంటా.
కనిపిస్తుంది అనుకుంటా నాకు తెలిసి. బ్యాంగిల్స్ అయితే కరెక్ట్ చేసింది.
ఫస్ట్ చూసినాను,
చూసినావా? నువ్వు హెల్ప్ చేయొద్దు బుల్లమ్మ. లోషన్ అయితే తీసుకుంది. సూపర్ సూపర్, మంచిగా అప్లై చేస్తుంది.
కోసం
వావ్
తీటు పూసేసుకోమా.
వావ్
అలా మూసుకో.
వావ్, మంచిగా మేకప్ వేస్తుంది శ్రీహ. సూపర్, బాగుంది. నీకేమైనా కనిపిస్తుందా?
నెంబర్స్ పెట్టుకోవాలి.
వద్దులే. ఇదెంత?
0
ఓకే, ఇది
కమ్మలు నాకు అర్థం తల్లి. 10 10
ఇదెంత? ఇది
10.
ఓకే. ఏమో వెతుకుతుంది దేనికోసమో. ఓ లిప్స్టిక్ కోసమా? కరెక్ట్గా తీసుకుంటుంది. వావ్, సూపర్ వేస్తుంది. కనిపిస్తుంది అనుకుంటా నాకు తెలిసి.
వావ్, బాగా మేకప్ వేస్తుంది, సూపర్. ఎక్కడ పెట్టేసా. నెక్స్ట్ చూడు, నెక్స్ట్ ఏం చేస్తా? ఇలా వెతుకుతుంది. వావ్, సూపర్గా రెడీ చేస్తుంది, చాలా బాగుంది.
ఎంత మంచిగా చేసిన అంటే చూసుకుంటే చూసుకుంటే ఇంకెంతగా చేస్తాను. కొంచెం ఏడుంది క్యాప్.
చూసుకుంటే కంటే చూడకుండానే చాలా బాగుంది ఇంకా.
అవును కదా, చూస్తే ఇంకెంత మంచిగా ఉంటారు.
మంచిగా
నెక్స్ట్ ఏదో పెడుతుంది. ఓ స్టిక్కరా? Wow, super. Next
కాదు,
మంచిగా రెడీ చేస్తుంది.
ఆర్డర్ తీసుకుంటే మంచిగా పట్టడం వస్తుంది.
అయిపోయిందా? ఇంకేమైనా ఉన్నాయా?
కమ్మలు
బుల్లమ్మ చాలా అందంగా ఉంది, చాలా బాగుంది.
అవునా? ఇది సరిపోతా? ఇలాంటిది ఎందుకు ఇదేనా?
ఫాస్ట్గా.
అవును, నాకు ఇది ఎందుకు వద్దని ఫస్ట్. ఇలా ఉండేవి బాగుంటాయేమో. ఇలా
వావ్,
నెక్స్ట్ ఏమో
ఏంటిది అది?
నాకు వచ్చేసి నార్మల్గా పెట్టడానికి రాదు, ఇంకా కళ్ళు మూసుకుని ఎట్లా వస్తుందా? ఏడు
చాలా బాగా పెడుతున్నావు.
అవునా? నెక్స్ట్
నువ్వు ఊరికే ఎందుకు కలుపుతున్నావు? చూస్తున్నావా?
చూస్తే నేను ఎందుకు ఇట్లా పిచ్చి పిచ్చి పెడతాను?
పిచ్చి పిచ్చిగా పెడుతున్నావు, నీకు ఎట్లా తెలుసు?
నేను అడుగుతున్నా కాబట్టి.
మంచిగా పెడుతున్నాను.
అవునా? నాకు తెలుసు. అయిపోయింది, అయిపోయింది.
అయిపోయిందా? కుంకుమ అది పెట్టవా?
పెడతానా? ఇది ఒక కనిపిస్తుంది. ఇదా? ఏం పెట్టినా మరి?
వెతుకు వెతుకు.
ఇదా? దొరికింది. పెట్టు పెట్టు. అదే ఓపెన్ చేయమంటావా?
ఆగు, పాపడి బిళ్ళ పెట్టినావా?
వదిలే, నచ్చుతుంది. ఓపెన్ చేయొచ్చా?
ఓపెన్ చేయి. ఇటు చూడు బుల్లమ్మ ఒకసారి, చాలా అందంగా ఇటు చూడు ఒకసారి.
ఈ బట్ట తీసా.
ఎట్లా అనిపిస్తుంది బుల్లమ్మ? ఆమె ఆమె చూసుకుంటుంది. ఆగు మీరు.
కావాలి మంచిగా పెట్టినా, మంచిగా.
నేపాలి చూసుకో ఒకసారి.
దీనికి వెయ్యను కూడా వేయలే. ఒక్కటి కూడా పర్ఫెక్ట్ కాదు.
వేసినావు వేసినావు, కానీ మంచిగానే వేసినావు.
పోయి కడుక్కొని రాపో, పోయి కడుక్కొని రాపో, లేకపోతే అట్లా కూడా అమ్మా.
అమ్మ తల్లి,
ఇప్పుడు నీకు చేయొద్దా?
నా మేకప్ ఆ బొట్టు తీసి పెట్టుకుంటా.
నేను కట్టుకున్నాకనే చెప్తా.
స్టార్ట్.
ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి నేను వేసిన చూడండి. ఇప్పుడు నేను వేస్తున్నా, అంటే ఆమె వేస్తుంది. నాకు నెయిల్ పాలిష్ చుక్కలు అసలు చూడండి, నెయిల్ పాలిష్ ఎట్లా వేసిన. సేమ్ దొంగలు వస్తాను గైస్, అట్లా కనిపిస్తుందా?
మూకమ్మ తల్లి.
కనిపిస్తుందా? దేవుడా, ఒక కవర్ చేసేసిన.
ఇప్పుడు ఈ జాగ్రత్త నువ్వు ఎంత చూసావు?
పోయి తీసుకుంటా, చేసుకుంటా.
కనిపిస్తుందా ఇప్పుడు?
ఇదంతా 5, ఇది 2, ఇది రివర్స్ చేస్తున్నా.
ఇవన్నీ ఏం కనబడట్లేదులే, ఒక మంతలా ఉంది అది. ఇప్పుడు నువ్వు కూర్చో, నువ్వు కూర్చుంటే తను వేస్తుంది.
నా వచ్చా.
కొంచెం ముందు జరగాలి, కనబడదు, అందదుగా.
కానీ మంచిగా మళ్ళీ.
పెట్టు, ఆగు, పెట్టు. కొంచెం అడిగా రుద్దొచ్చు కదా.
మంచిగా పెట్టింది.
నీకు పెడుతుంటది.
మమ్మీ నీకు ఎట్లా ఎత్తుందంటే ముడి ఎత్తుంది, ముడి ముడి. అక్క నీకు ముడి ఎత్తుంది. ముడి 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 ఎత్తుంది, ముడి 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 ముడి.
నెక్లెస్ పెట్టావు, నెక్లెస్ వస్తలేదు.
Wow, super.
చిన్నపిల్ల
ఫేస్ ఎక్స్ప్రెషన్స్ ఎట్లా పెడుతున్నావు శ్రీహ? చిన్నగా ఉన్నాయేంది, పట్టట్లేవా?
పడుతున్నాయి. నేను ఆర్డర్ ట్రై చేసిన.
ఇప్పుడు నెక్స్ట్ ఏదో చూస్తుంది. ఓ వావ్,
ఇంకో పక్కన పెట్టావమ్మా.
సూపర్.
నువ్వు అనేసి నేనన్నా.
వావ్, నెయిల్ పాలిష్ పెడుతుంది. సూపర్.
నేను సూపర్ గైస్,
వావ్,
సూపర్ మీద కన్నయ్య
అయితే పెట్టు. చెప్పాలి.
కదా గైస్. ఏ ఈడమ్మ పాప దానికి నెక్స్ట్ నెక్లెస్ నెక్లెస్ వస్తలేదు.
నెక్లెస్ నెక్లెస్
సెట్ నాకు వస్తుంది. వేరే చూడు కింద పెట్టు.
రాకపోతే వెనకాల ఇట్లా ముడేసాయి.
స్టిక్కర్.
నెక్స్ట్ కమ్మలు.
పాపిడి బిళ్ళ పెట్టినావా? మొత్తం మేకప్ అయిపోయిందా?
ఏమో ఏమో నాకు తెలియదు.
వేసేసినావా? నీకు వేసినట్టు అనిపిస్తుందా? మొత్తం వేసేసిన అనుకుంటున్నావా? సరే ఓపెన్ చేయి శ్రీహ. ఎట్లా రెడీ చేసినావు?
అవునండి, మంచిగా లిప్స్టిక్ గీడ ఎక్కడ
ఒకసారి చూపి.
తీసుకుంటుంది కదా ఏడు.
ఇప్పుడు వీళ్ళిద్దట్లో ఎవరు బాగున్నారో కమెంట్ చేయండి.
ఎవరు ఫన్నీ కూడా ఉన్నారు.
ఎవరు ఫన్నీగా, ఎవరు మంచిగా మేకప్ వేశారు, ఎవరు ఫన్నీగా వేశారు కమెంట్ చేయండి. బుల్లెమ్మన శ్రీహానా చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది?
అనిపించడం ఎందుకు అనిపిస్తుంది కదా,
అదే ఏమనిపిస్తుంది? వేస్తే బాగుందా, వేయించుకుంటే బాగుందా?
వేసుకుంటేనే బాగుంది,
వేయించుకుంటేనే బాగుందా?
వేసుకుంటేనే బాగుంది.
ఆహా, నువ్వు వేస్తే బాగుందా లేకపోతే
నా చూస్తే చూడండి ఇట్లా నేను మంచిగా ఉన్నదండి. ఇంకా తెల్ల వేసి పౌడర్ వేసి సేమ్ నేను
నీకెట్లా అనిపిస్తుంది బుల్లమ్మ? నీకు ఎట్లా అనిపిస్తుంది? నువ్వు వేసిన మేకప్ చూసి నీకేమనిపిస్తుంది? మంచిగా వేసిన అనుకుంటున్నావా? ఫన్నీగా ఉందా?
నెయిల్ పాలిష్ చూడమ్మా, గాజులు పట్ పట్ నా చూసి బాగుంది.
సరే లాస్ట్ చెప్పండి.
మీకు ఎలా అనిపించింది మా మేకప్? సూపర్ ఉందా? ఎవరు మంచిగా వేసారో, నేను వేసానా తను వేసిందా చెప్పండి నేమ్స్ అయితే. అలానే ఎవరు ఫన్నీ ఉన్నారు, ఎవరు మంచిగా ఉన్నారు కూడా కామెంట్ చేయండి. అలానే do subscribe, like, share, అలానే పక్కన బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టేయండి. Bye bye.